హాయ్ అండి, welcome to our channel Lakshmi one two three YouTube channel. First time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇదైతే మీకు యూజ్ఫుల్గానే ఉంటుంది. నేనైతే శారీతో అయితే ఫ్రాక్ అయితే స్టిచ్ చేద్దామని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు కటింగ్ కూడా చేస్తానన్నమాట, చూపిస్తాను, చూసేయండి. మరి ఇది టూ కలర్ శారీ అనమాట. మనము ఒకసారి రెండు సార్లు కట్టి విడిచిపెట్టేస్తాం కదా, వెయిట్ అయింది అని శారీస్ అయితే సైడ్ పెట్టేస్తాం కదా. అలా కాకుండా ఇలా ఫ్రాక్గా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి పళ్ళు పార్ట్ అనమాట. ఇది ఇది వచ్చి బాడీ పార్ట్కి అయితే వేసుకుంటాము. ఇది మొత్తం వచ్చి ఫ్రిల్స్గా పెట్టుకొని ఇవైతే టూ కలర్స్గా కనిపిస్తుంది కదా, ఇవి మొత్తం కట్ చేసుకోవాలన్నమాట పీస్ పీసులాగా మొత్తం. తర్వాత జాయింట్ అయితే చేసుకోవాలి. దీనికోసం త్రీ మీటర్స్ అయితే తీసుకున్నాను అనమాట. లైనింగ్ అనమాట. నేను త్రీ మీటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. మరి ఇదిగోండి, ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. Cutting, stitching short short videos అయితే తీసాను అనమాట. ఫుల్ వీడియో అయితే తీయలేదు. మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే తీసి పెడతానమాట. స్టిచ్చింగ్ కానీ అలాగే కటింగ్ వీడియో అయితే పెడతాను. ఇప్పుడు వచ్చి బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. సేమ్ కలర్ చాక్ పీస్ కాబట్టి నేను మార్కింగ్ చేసింది మీకైతే కనిపించేదండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే పెడతాను అంటున్నాను కదా. ఇగోండి ఇప్పుడు వచ్చి బాడీ పార్ట్కి అయితే మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఆ ఫ్రాక్ అయితే సైడ్ ఉంది కదా, అది కూడా నేనే స్టిచ్ చేశాను. సేమ్ అలాగే స్టిచ్ చేయ సేమ్ అలాగే స్టిచ్ చేయమన్నారు. అదైతే పర్ఫెక్ట్గా తనకైతే సరిపోయింది కాబట్టి అదే మళ్ళీ అలతకి ఇచ్చారనమాట. నేను స్టిచ్ చేసింది మళ్ళీ అయితే కొలతకైతే ఇచ్చేసారు. ఇగోండి బాడీ పార్ట్ మొత్తం మార్కింగ్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మీకైతే చిన్నగా కనిపిస్తుంది, ఏం సరిపోతుందో లేదనుకోవచ్చు. మొబైల్ అయితే దూరంగా ఉంది కాబట్టి అలా మీకు కనిపిస్తుందండి. ఇగండి మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. బాడీ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ ఒకలాగా కట్ చేసుకొని తర్వాత చంక దగ్గర ఫ్రంట్ అనమాట కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి. అలాగైతే స్లీవ్ గాడి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇగోండి బాడీ పార్ట్ అయితే అయిపోయిందండి. స్లీవ్ కూడా కట్ చేసుకొని సైడ్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో కొంచెం సరిపోదు, తనకి కొంచెం వలంగా ఉంటుంది కాబట్టి హ్యాండ్స్కి అయితే సరిపోదు కాబట్టి కొంచెం యాడ్ చేసుకోవాలి క్లాత్ కాబట్టి ఇదైతే సైడ్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ వేసుకొని లైనింగు అలాగే మెయిన్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. మరి ఇగోండి కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చి కింద ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, అది ఎంత పొడవు ఉందో అంత అయితే కట్ చేసుకోవాలన్నమాట. అలా చూసుకొని కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇగోండి టూ కలర్స్ కాబట్టి టూ కలర్స్ కాబట్టి ఇలా అయితే కట్ చేసుకుంటాను. పీసులా కట్ చేసుకొని మొత్తం మళ్ళీ జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తున్నట్టు దానికి సరిపోయినంత పొడవులో అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం పైనకైతే ఎక్కువగా ఉంది కాబట్టి ఆ అంచు అయితే తీసేసాను. కిందకైతే అంచు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇగోండి కిందకైతే అంచు ఉంచేసాను, పైనకి అంచు వచ్చింది కాబట్టి అదైతే కట్ చేసుకున్నాను. బాడీ పార్ట్ బాడీ లాగా, కింద పార్ట్ కిందలాగా అయితే కట్ చేసుకున్నాను. ఈ మొత్తం వచ్చి ఇలా ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను కదా, అగోండి చూపిస్తున్నట్టు అది ఎంత పొడవు ఉందో అంత అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి పైన అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. అగోండి మీకు చూపిస్తున్నట్టు అలా అయితే కట్ చేశానండి. అది మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కాబట్టి అది టూ కలర్స్ కాబట్టి నేను ఇలా కట్ చేసుకున్నాను. మీకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆ సైడ్ కూడా అతుకులు ఉంటాయి కదా, మొత్తం అయితే కట్ చేసుకోవాలి. తర్వాత కూడా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇది మొత్తం ముందుగా కట్ చేసుకున్నాను. మొత్తం పీసులాగా అయితే రెడీ అయితే చేసుకున్నాను అనమాట. ఇగోండి మీకు చూపిస్తున్నట్టు ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఆ సైడ్ సైడ్ అతుకులు ఉంటాయి కదా, మొత్తం టూ కలర్స్ కాబట్టి మొత్తం అతుకులు ఈడివేలాగా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇంకైతే జాయింట్ ఉంది, తర్వాత అయితే కట్ చేసుకుంటాను అనమాట. ఇగోండి చాలా అంటే చాలా బాగుంటుంది ఇలాగా ఫ్రాక్గా కన్వెంట్ చేసుకుంటే శారీతో అయితే సూపర్ అనమాట. టూ కలర్ శారీ కాబట్టి ఇంకా చాలా బాగా వస్తుంది, బాగా అయితే వచ్చిందండి. ఇగోండి మీకు చూపిస్తున్నానుగా, ఇలా అయితే పీసులా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఎలా కట్ చేసామో ఆ జాయింట్లు అయితే అతుక్కోవాలి. ఒక కలర్ పక్కన ఒక కలర్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. మరి మీలో ఎంతమంది స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు ఉన్నారో కామెంట్స్ అయితే చేయండి. మీ దగ్గర కూడా ఓల్డ్ శారీస్ కానీ ఉంటే ఇలా చేసుకోండి. వెయిట్ అయిన శారీస్ ఉంటాయి కదా, టూ టైమ్ త్రీ టైమ్ కట్టేసి సైడ్ అయితే పెట్టేసి పెడతాం కదండి. అలా పెట్టేసి యూజ్ఫుల్ అయితే అవ్వ కదా, ఇలా చేసుకుంటే యూజ్గా అవుతాయి కాబట్టి ఇలా అయితే రెడీ అయితే చేసుకోవచ్చు, బాగా మంచిగా చేసుకోవచ్చు అనమాట. తక్కువ ఖర్చులో అయిపోతుంది. మనం ఫ్రాకు తీసుకోవాలంటే మార్కెట్లో చాలా రేటుగా ఉంటుంది కదా, ఇలా శారీసు స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. ఈ స్టిచ్ చేసిన ఫ్రాక్ అయితే నాది అది కాదా, మీకు ముందే చెప్పాను కదా, వేరే కస్టమర్స్ అయితే ఇచ్చారు. తొలి టూ శారీస్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగా కుదిరాయి, వేస్ట్ అవ్వకుండా ఇలా బాగా చేశారు. మీకు నచ్చినట్టు డిజైన్ చేయండి అన్నారు. నేను నాకు తెలిసేటట్టు ఇలా చేశాను అనమాట. మీరు ఎంతమంది స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు ఉన్నారో, టైలరింగ్ ఉన్నారో చెప్పండి, కామెంట్ చేయండి. మరి ఇగోండి మనం మొత్తం కట్ చేసుకున్నాం కదా పీసులు లెక్క, ఒక కలర్ పక్కన ఒక కలర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం జాయింట్ చేసుకున్నాను. ఇది పళ్ళు పాటు వచ్చి బాడీ పాటుకి అయితే వేసేసాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ రౌండ్ అయితే పెట్టుకున్నాను. ఫ్రాక్ అయితే రెడీ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. టూ కలర్ శారీ కదా, ఇంకా సూపర్ అయితే ఉంది. పళ్ళు పాటు అయితే బాడీకి వచ్చేసింది. మొత్తం అయితే జాయింట్ చేస్తే ఇలా అయితే వచ్చిందండి. స్లీవ్కి అయితే ప్లెయిన్ అయితే ఇచ్చేసాను, అంచు వచ్చింది కాబట్టి. చూడండి ఇప్పుడైతే నేను వేసుకొని కూడా మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగోండి శారీతో ఫ్రాక్ అయితే రెడీ అండి. ఎలా ఉంది? ఇలాగా వెయిట్ అయిన శారీలు అయితే కట్టుకోలేం కదా, సైడ్ పెట్టేస్తాం కదా. ఇలా అయితే స్టిచ్ చేసుకుని వేసుకుంటే కొన్నాళ్ళైనా యూజ్ అయితే చేస్తాం కదండి. శారీ అయితే టూ టైమ్స్ వన్ టైం కట్టి విడిచిపెట్టేస్తాము. ఇలా ఫ్రాక్గా స్టిచ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. షాప్కి వెళ్ళి కొనుక్కుంటే చాలా రేటు కదండి, తక్కువ ఖర్చులో అయితే ఇలా అయిపోతుంది. మనం పెట్టుకుంటే ఒక లైనింగ్ ఖర్చు అయితే పెట్టుకోవాలి కదా, తక్కువ ఖర్చులో ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే చూసారు కదా, మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలా అయితే ట్రై చేయండి. మీలో ఎంతమంది టైలర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే like and comment, subscribe. Thank you for watching. Bye.